టీడీపీ జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షుడు నూక హనుమంతరావు. నేను 82 నుంచి పార్టీ స్థాపించకంటే ఎన్టీ రామారావు గారు 82లో పార్టీ పెట్టిన కాడి నుంచి ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా సభ్యత్వ కార్యక్రమం తీసుకుంటున్నాం, సభ్యత్వాలు చేర్పిస్తున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా టీడీపీలో ఉన్నాము. అయినా congress గవర్నమెంట్ వచ్చినా మారలేదు. trs గవర్నమెంట్ వచ్చి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి చేపల చెరువు ప్రెసిడెంట్ నేను అయితే గవర్నమెంట్ ఏడీ గారు పర్మిషన్ కూడా మాకు ఇచ్చారు పట్టుకోమని. 3 సంవత్సరాలు చేప పిల్లల్ని పెంచి పోషించి చేశాక 3 సంవత్సరాలు పట్టుకోవడానికి ఫిషింగ్ ఆర్డర్ కూడా మాకు ఇచ్చాక వాళ్ళు అధికారం ఉండమని కొంతమంది దుండగులు కలిసి అంతా కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టించి కేసులు పెట్టించి అన్నీ చేశారు.
బొక్కులు దెంగిపోయి 2 సార్లు బొక్కులు దెంగిపోయి.
చేసినా కూడా మమ్మల్ని దాదాపు 30-40 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి కూడా మేము నష్టపోయినాం. అయినా వాళ్ళు పట్టుకొని అర్ధరాత్రి ఎస్ఐ సిఐని ఎస్పీ వాళ్ళు వచ్చి ఓడికాడికి పోయినా మేము మమ్మల్ని సహకరించలేదు. పిటిషన్లు ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం, డిఎస్పీకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, ఎస్ఐకి ఇచ్చినాం, ఎంతమందికి ఇచ్చినా కూడా సార్ మాకు అధికారం, మీకు అధికారం ఉండొచ్చు కానీ మాకు ఆర్డరు ఫిషింగ్ ఆర్డర్ వచ్చింది, మాకు ఫిషింగ్ ఆర్డర్ పైగా మీరు ప్రొటెక్షన్ మాకు ఇవ్వండి, మేము చేపలు పట్టుకుంటాం అన్నా కూడా ఇవ్వకుండా వాళ్ళకి అర్ధరాత్రి వాళ్ళు పట్టుకొని ఇచ్చి మీ ఎంత చెప్పిన వినకుండా మమ్మల్ని ఆదర చేయకుండా ఎస్ఐ గారు మమ్మల్ని మీద కేసులు కూడా పెట్టారు. పెట్టినా కూడా కేసులు కూడా తట్టుకొని చేసినా కూడా మేము ఎమ్మెల్యే కందుల ఉపేందర్ రెడ్డి ఇద్దరికి congress ఉన్నాడు. ఉన్నప్పుడు మేము ఆయనకు సానుభూతిగా ఓట్లేసి గెలిపించినాం. గెలిపించినా కూడా ఉపేందర్ రెడ్డి గారు కనీసం మమ్మల్ని కాదర చేయకుండా 2-3 దమ్ములు పోయినాం, మాట్లాడినా కూడా ఏమి లెక్క చేయకుండా ఉన్నాడు. సార్ మీరు పోతే పోయారు కానీ మిమ్మల్ని మేము గెలిపించను, మాకు నష్టం చేయొద్దు, మా చేతికి మీరు రావద్దు, ఏదైనా ఉంటే మేము పట్టుకున్నాక సరుకు పట్టుకున్న అయిపోయాక మీరు ఏదైనా ఉంటే చేసుకోండి, అంతేగాని మమ్మల్ని అన్యాయం చేయొద్దు. పేదవాళ్ళు మేమంతా బాధపడి 3 సంవత్సరాలు మొగుడు పిల్లలు కష్టపడి చెరువు చుట్టూ రేయం మొగులు అనుకున్న తిరిగి మేమంత కష్టపడి చేసినా కూడా మమ్మల్ని కాదర చేయకుండా ఎస్ఐతోని సిఐతోని ఎస్పీతోని చెప్పిచ్చి ఎమ్మెల్యే గారు కందుల ఉపేందర్ రెడ్డి గారు చెప్పించి మమ్మల్ని అన్యాయం చేశారు. అయినా కూడా మేము భయపడలేదు. అయినా మేము కోర్టులో వేసినాను, కోర్టులో నడుస్తుంది. అది కూడా మళ్ళీ ఎలక్షన్లు కూడా సభ్యత్వాలు కాని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఎలక్షన్లు పెట్టించి ఎలక్షన్ ఆఫీసర్ బెదిరించి ఎలక్షన్లు పెట్టించి మేము ఎలక్షన్లు సబ్బులు కాదు అన్నా కూడా మీకేంది మీరు వత్తరా అన్నా కూడా మేము బైకాప్ చేసినాం, మేము రాలేదు. కొంతమంది సబ్బులు కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా చేశారు. దాదాపు 8 మందికి కూడా డబ్బులు కూడా ఇవ్వకుండా చేసి కష్టపెట్టి నష్టపెట్టించారు. ఇప్పటిదాకా కూడా మాకు ఏమీ లేదు. కోర్టు నడుతున్నాం, హైకోర్టు నడుస్తుంది, కిబిలు నడుతుంది, రెండు నడుతున్నాయి.
దాని గురించి మేము ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము పార్టీ మారలేదు. 86 నుంచి పార్టీలు అంతే ఉన్నాం. మేము చేసిన పదవులు 85లో నేను గ్రామశాఖ, 83లో ఫస్ట్ గ్రామశాఖ అధ్యక్షుడైనాను. తర్వాత మండల సెక్రటరీ అయ్యాను, బీసీసీఎల్ సెక్రటరీ అయ్యాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ జిల్లా బీసీసీఎల్ జిల్లా సెక్రటరీ చేశాను. తర్వాత నెక్స్ట్ మళ్ళీ కోఆపరేటివ్ డీసీబీ జిల్లా డైరెక్టర్గా చేశాను. తర్వాత అప్పుడు డీసీబీ డైరెక్టర్గా బాలసాని లక్ష్మీరావు గారు చైర్మన్, మేము డైరెక్టర్గా ఉన్నాము. అప్పుడు కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకు చైర్మన్ పోట్ల మధుసూదనరావు గారు ఉన్నారు, ఆయనకి సహకరించాను. ఫిషరీస్ మత్స్యశాఖ సభ్యత్వం ఉన్నది, మాకు ఓటు హక్కు ఉన్నది కాబట్టి జిల్లాకు కూడా పోయినాము, అన్నీ చేసినాము. ఏ పార్టీ ఏది ఇబ్బంది పెట్టినా కూడా మేము దడవకుండా బలిపేతాము. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉన్నది అని మేము ధైర్యంగా చెప్పుకుంటూ పార్టీ నడుపుకుంటూ చేస్తున్నాము. ఇప్పుడు బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నూక హనుమంతరావు బైరునిపల్లి రైతు బిడ్డని మేము అయినా కష్టపడుకుంటూ కూడా చేసుకున్నాము. ఇప్పుడు బాబు గారు చెప్పిన ఎడలో మొన్న పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా పార్టీ పోటీ చేయాలంటే టీడీపీ తరఫున బీఫారం ఇస్తే బాబు గారు చెప్పి, అప్పుడు జ్ఞానేశ్వరరావు గారు తెలంగాణలో అధ్యక్షుడు ఉన్నాడు అన్నప్పుడు ఆయనకి మేము అప్లికేషన్ పెట్టాము. జ్ఞానేశ్వరరావు గారు కూడా ఒప్పుకున్నాడు. హనుమంతరావు మీకు మేము ఇస్తాము అని చెప్పాడు. సరే సార్, ఆ ఓడుపు గెలుపు తర్వాత సంగతి, పార్టీ బీఫారం ఇస్తే పోటీ చేయాలి అనుకున్నాం. అనుకున్నాక సరే అనుకోకుండా బాబు గారు జైలుకి వెళ్ళటంలో జ్ఞానేశ్వరరావు గారు పోటీ చేయాల తెలంగాణ అంటే బాబు గారు ఒప్పుకోలేదు, సుముఖము లేరు, ఎందుకు మరి తెలవదు మాకు అన్నాక జ్ఞానేశ్వరరావు గారు చేయాలని అంటే మీరు తప్పుకోండి, చేయటానికి లేదన్నారు. ఆయన తప్పుకొని టీఆర్ఎస్లో పోయాడు. పార్టీ అట్నే ఉన్నది నడుపుకుంటూ మా బుక్యా నరసింహ గారు ఇప్పుడు రాష్ట్రంలో ఆయన కొద్దిగా చూసుకుంటూ ఇద్దరు మాజీ అధ్యక్షుడు ఆయనకి ఒప్పచెప్పారు. కొద్దిగా అధికారిగా తీయలేదు కానీ ఆయన ఒప్పచెప్పారు, చేస్తున్నారు. మేము సతీష్ కుమారు బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు, మేము ఉపాధ్యక్షుడు. అది జరిగినది. ఏదైనా పార్టీ తెలంగాణలో మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుందని మా నమ్మకం బాగా ఉన్నది. బాబు గారు, లోకేష్ గారు, భువనేశ్వరి గారు కష్టపడి మాకు పనులు చేస్తున్నారు. ఆంధ్రైనా మేము తెలంగాణ అయినా అక్కడ బాగుంది, ఏ పని కావాలంటే ఏం చెప్పు హనుమంతరావు అని ఆ పని మాకు చేసి పెడుతున్నారు. అది చేస్తున్నాం.
అవునా సార్, మీరు టీడీపీలో ఉన్నప్పుడు అంటే గ్రామశాఖ అధ్యక్షుడు ఉన్నప్పుడు మీరు గ్రామానికి మీరు ఎలాంటి సూచనలు ఇచ్చారు?
వచ్చారు.
అలాగనే ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు మీ గ్రామానికి ఎలాంటి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేశారు?
ఓకే, అది కూడా చెప్తాను. ఎన్టీ రామారావు 83లో, 84, 85లో గవర్నమెంట్ వచ్చినప్పుడు మాకు 50 ఇల్లు ఇచ్చాడు. అప్పుడు గ్రామశాఖ అధ్యక్షుడు నేను, పుత్తంబాక కృష్ణప్రసాదరావు గారు అధ్యక్షుడు అయినప్పుడు మాకు ఇల్లు ఇచ్చారు. ఇల్లు కట్టించాను, పెంకుటిల్లు. అప్పుడు గవర్నమెంట్ పెంకుటిల్లు ఇచ్చేది, పెంకుటిల్లు కట్టించాను. అజయ్ తండ, బైరనిపల్లి పెంకుటిల్లు కట్టించాను మేము. అప్పుడు ఎన్టీ రామారావు 9 నెలల్లో గవర్నమెంట్ వచ్చాక చరిత్ర సృష్టించినాడు మహానుభావుడు. అతను 2 రూపాయల కిలో బియ్యం మంచిగా పనిచేసింది. ఇల్లు కట్టించాడు, గృహ నిర్మాణ ఇల్లు కట్టించాడు. పేదవాళ్ళకి కార్డులు ఇప్పించింది ఆయనే, డీలర్ ఇప్పించింది ఆయనే. ప్రతి పనులు తెలుగుదేశంలో జరిగింది కానీ congress ప్రభుత్వం అప్పుడు జరగలేదు. 9 నెలల్లో గవర్నమెంట్ చేసిండు, వాళ్ళు చేయలేదు, చేసి నేర్పించిండు బాబు ఎన్టీ రామారావు గారు. పనులు చేసి కూడా పేదవాళ్ళకి, బలమైన వర్గాలకి, బీసీలు అంటే మహాప్రేమ చేశారు. పిల్లలు లేని వాళ్ళు చదువులు చెప్పించాడు, పుస్తకాలు ఇప్పించాడు, అన్నీ చేశాడు, ఇల్లు కట్టించాడు. మా దోస్తరాలు కూడా అప్పుడు కంట్రోల్ దోస్తరాలు కూడా ఇచ్చారు, గుడ్డలు లేని వాళ్ళ పేదవాళ్ళకి కార్డు కూడా ఆయన ఇచ్చింది. అప్పుడు మన మండలం పరిషత్తు, జిల్లా పరిషత్తు, గ్రామ సొసైటీ, కోఆపరేటివ్లు పెట్టింది మొత్తం ఎన్టీ రామారావే. ఎవరు పెట్టలే అప్పటిదాకా, ఎవరికి తెలవదు పార్టీ అంటే. సమితి ఉండేది, సమితి ఉండే కండ వేసుకుని ఏ పోరాడు పోయేది పోయేది. ఇప్పుడు ఎన్టీ రామారావు వచ్చాక పార్టీ పెట్టాక మండలాలు ఏర్పరిచిండు, జిల్లా పరిషత్లు ఏర్పరిచిండు, మళ్ళీ కోఆపరేటివ్ ఏర్పరిచిండు. ప్రతి ఒక్క పంచాయతీ డైరెక్ట్గా ఎలక్షన్లు, జిల్లా పరిషత్ కూడా డైరెక్ట్గా ఎంపీ, జెడ్పీ, ఎంపీటీసీకి ఒకటి, జెడ్పీకి ఒకటి. అప్పుడు చేకూరు కాసయ్య గారు జిల్లా ఒకటి, మండలం ఒకటి. అప్పుడు నాకు కూడా టికెట్ ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, ఎంక్వైరీకి వచ్చారు. తర్వాత రేపు అన్నగా నోటు నామినేట్ చేసే టైంలో పొత్తులు ఉమ్మడి కుటుంబం సిపిఎం తెలుగుదేశం పొత్తులు చింతకాని మండలం టీడీపీకి ఇచ్చారు, మాది సిపిఎంకి ఇచ్చారు. లేకపోతే అప్పట్లో మేము టీడీపీకి పోటీ చేయాలి. బీఫారం కూడా ఇచ్చారు, సరే అని పొత్తుల్లో వాళ్ళకి పోయింది, చింతకాని పోయింది టీడీపీకి, సిపిఎంకి ఇక్కడ ఇచ్చారు. సిపిఎంని కూడా గెలిపించుకున్నాం, చేకూరు కాశీ గారు గెలిపించుకున్నాం. రత్న నరసరావు గారు సిపిఎం మా నేలకోటపల్లి మండలం అతన్ని గెలిపించాను ఉమ్మడి కుటుంబం కూడా. అట్లా జరిగింది.
అలాగనే సార్, అంతకుముందుకు టీడీపీ అధికారంలో ఉంది, తర్వాత congress వచ్చింది, మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ congress వచ్చింది. అంటే ఇప్పుడు టీడీపీకి కాంగ్రెస్కి టీఆర్ఎస్కి అసలు తేడా ఏంది సార్?
టీడీపీ congress తేడా అంటే trs మానంత గుండిజం కావాలని చేస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కరు పార్టీ ఓడి అనుకోకుండా కూడా వాళ్ళు ఏదనుకుంటే అది కావాలంతే. ఇతరుడు పేదోడు కూడా లెక్క చేయరు, పొయ్యి అన్నా కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టాసారంగా చేసి గుండాయిజం చేసి వాళ్ళు అట్లా చేస్తారు. ఉపేందర్ రెడ్డిని మేము గెలిపించినా కూడా మాకు ఇట్లా చేశారు కాబట్టి తిరిగి ఆయన గెలిపించి పొంగులేటి శ్రీనివాసరావుని గెలిపించిన తిరిగి కూడా మేము ఒక టీడీపీ నుండి కూడా అభిమానంగా అతన్ని మాకు ఇట్లా ఉపేంద్ర గారు చేశారండి, మాకు సొసైటీ నాశనం చేసిన బైరన్పల్లిలో నన్ను అన్యాయం చేసిండు. ఆయన ఓడిపోయిన దాకా నిద్రపోకుండా మండల 25 మండల ఊళ్ళు తిరిగి నేను గెలిపిస్తానని ఓట్ల పొంగులేటి శ్రీనివాసరెడ్డిని గెలిపించి విజయం సాధించాను. ఆయన మాకు అనుకూలంగా ఉన్నాడు, పని చేస్తున్నాడు. ఇప్పుడు మాకు ఏది పని ఉంటే పొంగులేటి శ్రీనివాసరావు అన్న కాడికి పోతాం. సంగతి అంటే హనుమంతరావు నీకు ఏ పని కావాలి రాకరా, నేను పని చేసి పెడతాను, మీ పార్టీకి కానీ మీకు కానీ మీకు ఏం డౌకు లేకుండా చేస్తానని మాకు హామీ ఇచ్చిండు.
మరి పార్టీ మారే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
అలాగనే సార్.
పార్టీ పొరపాటు మార్చే పనే లేదు, జీవితం ధన్యం అయిందా కూడా నీ పార్టీ మారే పనే లేదు. ఎన్ని వడదోకులు వచ్చినా కూడా పార్టీ ఎంతమందిని మారన్నా మారలేను.
అవును సార్, ఇప్పుడు రాష్ట్రంలో మరి పార్టీ లేదు కదా.
పార్టీ లేకపోయినా పార్టీ బలోపేతం చేస్తాం. పార్టీ పెరిగిద్ది, వచ్చే 5 సంవత్సరాల్లో పార్టీ పెరిగిద్ది. పోయిన వాళ్ళందరూ మళ్ళీ వస్తారు. తీగల కృష్ణారెడ్డి, శ్రీనివాసరావు వీళ్ళందరూ చాలా మంది కూడా వస్తున్నారు. బాబు గారి దగ్గర పోయి కలిశారు, మాట్లాడారు. బాబుమోహన్ కూడా మొన్న సభ్యత్వం తీసుకుంటూ అతను కూడా వచ్చాడు. అందరూ కూడా మళ్ళీ ఎవరు గూటికి వాళ్ళకి వచ్చే సూచనలు ఉన్నాయి. మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు పార్టీ సభ్యత్వంలో యాక్సిడెంట్ జరిగితే 5 లక్షల రూపాయలు, ఇద్దరికి 2 లక్షలు, ఇప్పుడు 5 లక్షల రూపాయలు బాబు గారు ప్రకటించారు సభ్యత్వం ఉంటేనే. మళ్ళీ తర్వాత సత్తే 10,000 రూపాయలు దానకర్మల ఖర్చులకి 10,000 ఎమ్మటిస్తానని వాగ్దానం చేశారు. ఇప్పుడు మేము సభ్యత్వ కార్యక్రమంలో తిరుగుతున్న ఊరూరు తిరిగి సభ్యత్వాలు చేర్పిస్తున్నాం.
ఇప్పుడు మీరు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఏమన్నా పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా?
స్థానిక సంస్థలు అయితే ఇప్పటికైతే మేము పోటీ చేయాలేమో అనుకోలేదు. పార్టీ కూర్చున్నాక మేము ఊళ్ళో వాతావరణం బట్టి ఉమ్మడి కోటి పార్టీలు ఉన్నాయి కాబట్టి పార్టీలు కూర్చోబెట్టి ఏమి చేయాలో ఆలోచించి మా పార్టీ అందరు కూర్చొని పోటీ చేయాలన్నా వద్దా, లేకపోతే సపోర్ట్ చేయాలన్నా మంచి వాళ్ళని చూసి వాళ్ళకి సపోర్ట్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఏం చెప్పదలుచుకోరు? ఓట్లు వస్తున్నాయి, ఎలక్షన్లు వస్తున్నాయి, మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు ఏం చెప్పాలంటే trs మెయిన్ కార్యక్రమం వాడగొట్టాలి. ఏ పార్టీ ఉన్నా మనం సపోర్ట్ చేసి మంచిగా మనం సహకరిస్తే వాళ్ళకి సపోర్ట్ చేసి గెలిపిద్దామని మేము అనుకుంటున్నాం.
ఓకేనా?